ఇప్పుడు మా Simi Valley ప్రసూనం స్నేహితులందరం కలిసి కొన్ని వృత్తి విద్యల గురించి చెప్పుతాం. అసలు వృత్తి విద్యలు అంటే ఏంటో తెలుసా మీకు? సమాజంలోని ప్రజల జీవనభృతి కొరకు చేపట్టే పనులను వృత్తులు అంటారు. ఈ వృత్తులు ప్రజల అభీష్టం మేరకు వారి నైపుణ్యాలపై లేదా వంశపారంపర్యంగా వస్తున్న జీవన శైలిపై ఆధారపడి ఉంటుంది. ఇంకా ఆ వృత్తి విద్యలు ఏంటో చూసేద్దామా?
మా ఊరు పేరు సినీపురం. ఇక్కడ బడి, గుడి, ఆసుపత్రులు, రక్షకపతి నిలయం లాంటి అందరికీ సహాయపడే వృత్తులు ఉన్నాయి. అలాగా అన్ని వృత్తులు చేసుకునే వారు ఉన్నారు. ఒకరోజు వాళ్ళందరూ సంతలో కలిశారు. మనము వాళ్ళని కలుద్దామా?
మీకు ఇలాగా దగ్గు, జలుబు, జ్వరం వస్తే నా దగ్గరికి రండి. నేను వైద్యురాలిని. మీ రోగాలకి మంచి మందులు ఇచ్చి నయం చేస్తాను. మర్చిపోకండి, నా పేరు సమన్విత, ఒక మంచి వైద్యురాలు.
ఏ మీ గొడవేంటి? ఇలా అందరూ కొట్టుకొని నా తల తింటున్నారు. ఒకడేదంటాడు, ఒకడేదంటాడు. అదంతా సరే, కానీ వాళ్ళని ప్రమాదం నుంచి ఎవరు రక్షిస్తారు? అది నేనే. నేను ఒక రక్షక భటుడిని. దొంగల్ని పట్టుకోను, రెండు పీకుతాను. మర్చిపోకండి, నా పేరు ధ్రువ్, ఒక మంచి రక్షక భటుడిని.
అరే ఏంటి నీ జుట్టు అంత పెరిగిపోయింది? ఏదైనా మొక్క ఏంటి? లేదంటే నా దగ్గరికి రండి, కత్తిరించి సన్నటి ప్యాక్ చేస్తా. ఈ మంగ్లీ కత్తిరిస్తే ఏ జుట్టైనా సెట్ అయిపోతుంది. బో కట్, క్రూ కట్ ఏదైనా సరే ఈ ఈ మంగ్లీ కత్తెర సక్ సక్ అని కత్తిరిస్తుంది. తెలుసు కదా, మీ జుట్టు పెరిగిపోతే రావాల్సింది నా దగ్గరికి. నా పేరు ఆదిత్య, ఒక మంచి మంగ్లీ.
పిల్లలు, మీకు క్రికెట్ బ్యాట్ కావాలా? పెద్దలు, మీకు ఆ, కిటికీ తలుపులు కావాలా? ఆ, ఉపాధ్యాయులు, మీకు ఆ, కుర్చీలు బల్లలు కావాలా? అయితే నా దగ్గరికి రండి, నేను చెక్క పని చక్కగా చేస్తా. మర్చిపోకండి, నా పేరు దిలీప్, ఒక మంచి వడ్రంగి.
బుట్టలయమ్మ బుట్టలు, రకరకాల బుట్టలు, అందమైన వెదురు బుట్టలు, ఎలాంటివైనా చిటికెలో అల్లిస్తాను. మీకు తెలుసు కదా, నేను మేస్త్రిని. తట్ట, బుట్ట, కంప, చాప, చేట, విసనకర్రలు ఏమైనా కావాలంటే నా దగ్గరికి రండి. మర్చిపోకండి, నా పేరు దీప్తి, ఒక మంచి మేస్త్రి.
చీరలమ్మా చీరలు, అందమైన నేత చీరలు, పట్టు చీరలు, సిల్క్ చీరలు. ఆసుపోసి మగ్గం వేసి ఎంతో కష్టపడి ఈ చీర నేశాను. మీకు నచ్చిందా? ఈ చీర చౌకగా కొనొచ్చు. గుర్తు పెట్టుకోండి, నా పేరు ప్రజ్ఞ, ఒక మంచి సాలైవాడు.
చీరలు ఉంటే సరిపోతుందా? మరి మ్యాచింగ్ జాకెట్లా? మేము చీరలు కుడతాం, జాకెట్లా కుడతాం, పంజాబీ డ్రెస్లా కుడతాం. ఏదైనా చక చక కుట్టి మీకు సమయానికి ఇచ్చేస్తాం. నేను ఎవ్వరు తెలుసా? దర్జీని. ఏ కుట్టైనా ఇట్టే కుట్టేస్తాను. మర్చిపోకండి, సాషా ఒక మంచి దర్జీ.
అంతా బాగుంది కానీ మీరంతా ఏం తింటారు? నేనే కానీ లేకపోతే మీరందరూ అన్నమో రామచంద్ర అని ఏడుస్తారు. నేను మీరందరూ తినే పప్పు, బియ్యం, కూరగాయలు నేనే పండిస్తాను. అవును, నేను రైతుని. నేను పంటలు పండించకపోతే మీరందరూ పస్తుంటారు. మర్చిపోకండి, నా పేరు అలోష్, ఒక మంచి రైతుని.